అందరికీ మీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ తేజ మాట్లాడుతున్నా. ఇదిగోనా ఇక్కడ చూస్తున్నట్టయితే ఇది వచ్చేసి మిరప. ఈ ఇంతకుముందు వీడియోలో చూపించిన కదా, అప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడు చాలా పెద్దగా అయింది. కాయ కూడా పట్టింది. చాలా వరకు అయితే పచ్చికాయ బాగానే ఉంది. ఇదిగో చూస్తున్నారు కదనా, చూడండి అన్న, మొత్తం అదిగో అక్కడ ఉంది కదా, అక్కడ నుంచి మొత్తం ఇలాగా ఇదిగో కంద అక్కడ దాకా ఇదల్లా మొత్తం మాదే. చూడండి అన్న, నిరుడు కంటే ఇప్పటికైతే బాగుంది. తడి అయితే కట్టలేదు. ఇంతవరకు వచ్చేసి ఇది వానకి పండింది అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇలా ఉంది. చూడండి అన్న, దోమ అయితే లేదు, ఏమి చెట్టుకైతే రోగం అయితే లేదు. కాయ కూడా బాగానే కొంచెం సైజు ఓ రకంగా ఉంది, అంతగా జంపుగా లేదు, నల్లి లేదు, దోమ లేదు, ముడత లేదు. చెట్టు కూడా నీట్గా ఉందన్న. ఏం మాకైతే ఇప్పటికైతే ఏం భయం అయితే లేదు. ఇది అలా కొంచెం ఎర్రగెక్కింది కొంచెం మొన్న వాన దెబ్బకి. చూస్తున్నారు కదన్నా, ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి కామెంట్ రూపంలో ఎలా ఉందో, మీ చేనులో ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో పెట్టి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు నా వీడియో చూసి నా ఛానల్ని ఇంకా ముందుకి సాగేయాలని కోరుకుంటున్నాను. ఓకేనా, బాయ్.